కానీ మనకి ఏపీలో ఏంటంటే కూటమి, సో బీజేపీ, janasena, టీడీపీ ఈ మూడు కూటమి విజయం, భారీ విజయం సాధించాయి కాబట్టి సో ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది, సో దాని గురించి మాకు ఒకసారి చెప్పండి.
అవును, తప్ప
ఎందుకంటే లైక్ మనకి ఒక పార్టీ గెలిచింది అంటే దానికి ఆపోజిట్ పార్టీ వచ్చేసి ప్రతిపక్షంగా ఉంటుంది. మరి ఈ మూడు పార్టీలు కలిసి ఏపీని పాలించబోతున్నాయి కాబట్టి సో మరి ఏపీలో ఎలా ఉండబోతుంది అంటారు, దాని గురించి ఒకసారి మాకు చెప్పండి.
అవును, exactly. Too many cooks spoil the bath అని ఒక సామెత ఉంది. అంటే వంట ముగ్గురు చేశారనుకోండి, వంట ఒకళ్ళే చేస్తే బ్రహ్మాండంగా అవుతుంది. ఇద్దరైతే ఒకళ్ళు ఉప్పు ఎక్కువ వేయమంటారు, ఇంకొకళ్ళు కారం ఎక్కువ వేయమంటారు, వేయకపోతే కోపం, వేస్తే కూర చెడిపోతుంది. ఇద్దరు కాకుండా ఇప్పుడు ముగ్గురు కూటమిది. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆ కూర మామూలు వాళ్ళు మెచ్యూరిటీ లేని వాళ్ళు చేస్తే, ఆ వంట చేస్తే అది పాడవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే
ఎక్స్పీరియన్స్డ్ ఆడవాళ్ళు చేసినప్పుడు డెఫినెట్గా బై లుక్ ఎంత ఉప్పుగా వేయాలా, ఎంత కారం వేయాలా వాళ్ళకి తెలిసిపోతుంది.
ఓకే
ఆ విధంగా ఇక్కడ కూటమి ఇవేమి చిన్నపిల్లలు కాదు వాళ్ళు. సో టెన్ ఇయర్స్ ఎన్నో దెబ్బలు తిన్నటువంటి Pawan Kalyan, ఎన్నో అవమానాలు పడినటువంటి ఈ పార్టీ janasena party. అలాగే chandrababu naidu గారి సుదీర్ఘమైనటువంటి అనుభవం, చాణక్యుడు ఆయన, విజనరీ లీడర్. అలాగే modi గారి పర్యవేక్షణలో బ్రహ్మాండంగా ఆయన కూడా చాలా మెచ్యూర్డ్ లీడరు, హ్యాట్రిక్ కొట్టినటువంటి ఆయన, మూడు సార్లు సీఎంగా, మూడు సార్లు పిఎంగా, ఇంకా ఇంకా ఇస్తే ఇంకా చాలాసార్లు చేసేటటువంటి ఓపిక ఆయనకుంది.
చాలా అవును.
కాబట్టి వీళ్ళ ముగ్గురులో కూటమిలో ఏ విధమైనటువంటి మిస్అండర్స్టాండింగ్స్ రావడానికి అవకాశాలు లేవు. ఎందుకంటే గతంలో వైఫల్యం చాలా చావు దెబ్బ తిన్నారు వాళ్ళు. ఎందుకంటే it's not a easy thing to deal with Jaganmohan Reddy.
Okay
ఎందుకంటే is a very dare and dashing person. ఆయన అంటేనే, జగన్ అంటేనే భయం అనేటట్టుగా ఆయన తీసుకొచ్చారు. సోనియా గాంధీని పద్య ఒంటరి లెఫ్ట్ హ్యాండ్తో ఆయన ఎదిరించి no one can dare. So అటువంటి సిచ్యుయేషన్లో వీళ్ళు ఆయన చేత మళ్ళీ ప్రభుత్వం లాక్కోవడం అనేటటువంటిది ఒక అఖండమైనటువంటి విజయం అనమాట. It's not that easy to capture power once we lose them, once we lose it.
okay
So again they are not foolish people అనమాట, మళ్ళీ పవర్ని వదిలేసుకోవడానికి కొట్లాటలు పడి. సో ఏదో ఒక విధంగా బై హుక్ are crook వాళ్ళల్లో వాళ్ళు పాటలు పడుతూ వైషమ్యాలు, ద్వేషాలు, అసూయ, రాగద్వేషాలు ఇవన్నీ కూడా హ్యూమన్ బీయింగ్స్ ఉంటాయి. కార్యకర్తలు వాళ్ళ చిన్న బ్రెయిన్స్ కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే జనరల్గా వీళ్ళు మెచ్యూర్డ్, కానీ కార్యకర్తలు లోయర్ లెవెల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వైసీపీ గెలవగానే టీడీపీ నాయకుల పైన దాడి, అలాగే వైసీపీ వాళ్ళు గెలిచిన తర్వాత చిన్న చిన్నగా వాళ్ళ ఇంటికి ఏదో చిన్న చిన్న పిల్లలు వాళ్ళు వెళ్ళింది వాళ్ళు కార్యకర్తలు వెళ్ళడము, చుట్టుముట్టడము, ఇవన్నీ కూడా ఇలాంటివన్నీ కూడా గ్రౌండ్ లెవెల్లో విలేజ్లో జరిగేటటువంటివి.
దాడి.
కానీ మెచ్యూర్డ్గా ఉన్నటువంటి లీడర్స్ అంతా కూడా మరి వాళ్ళు అలా చేయరనమాట. సో వాళ్ళ మనసుల్లో ఉన్న ఆ కార్యకర్తలు కూడా ఈసారి chandrababu naidu గారు ఆ ఛాన్స్ ఇవ్వరు ఎవరికి కూడా. So he will be very stubborn and very rigid.
okay
అలాగే పరిపాలన అనేటటువంటిది ఎందుకంటే సౌలభ్యం, డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్ చేయాలా, వెల్ఫేర్ యాక్టివిటీస్ చేయాలా, ఒక పక్క ఇంప్లిమెంట్ చేయాలా, ఒక పక్క నా modi గారి దగ్గర నుంచి సెంట్రల్ నుంచి యూనియన్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకురావాలా, ఫండ్స్ తెచ్చినవన్నీ కూడా ఇక్కడే అయిపోతాయి. సో ఈ విధంగా అదొకటి కాకుండా ఛాలెంజ్, మెయిన్ ఛాలెంజ్ ఏంటంటే ఆయన యొక్క కలల స్వప్నం అనమాట అది అమరావతి బిల్డప్ చేయడం.
అవును.
సో దీన్ని బట్టే మనకి పార్ట్నర్షిప్స్ అనేటటువంటివి, ఇండస్ట్రీస్ అనేటటువంటివి రావాలా బయట నుంచి. అదే కదా డెవలప్మెంట్ అంటే. ఆ ఇండస్ట్రీస్ రావడానికి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంటే వాళ్ళు రారు. chandrababu naidu గారు మళ్ళీ ఐదు సంవత్సరాలు ఉంటారు, ఏమో మళ్ళీ జగన్ గారు వస్తారేమో, మళ్ళీ ఏమవుతుందో అన్న భయము, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంటే ఇండస్ట్రీస్ రావన్నమాట.
ఓకే.
సో ఆ భయము ప్రజలకు లేకుండా మళ్ళీ మేమే వస్తాము, మా పరిపాలన అంత అందంగా, అంత దివ్యంగా, అంత భవ్యంగా ఉంటుంది అని ఈయన నేను ప్రూవ్ చేసుకొని ప్రజల్లో సెక్యూరిటీ ఫీలింగ్ అని, క్యాపిటల్ ఎంటర్ప్రైనర్స్లో ఆ ఆ ఫీలింగ్ అని సెక్యూర్డ్ ఫీలింగ్ అని తీసుకొచ్చినప్పుడు మాత్రమే స్టేట్ డెవలప్ అవుతుంది.
Okay.
And it's not a easy thing to మాటలు అనుకున్నంత ఈజీ కాదు స్టేట్ని డెవలప్ చేయడం. ఎవరు రోడ్లు వేసేయడం, ఎవరు లైట్లు వేసేయడం, డ్రైనేజీలు వేసేయడం కాదు. ఆయన ఏంటంటే ఒక బెంగళూరుకి ప్రత్యామ్నాయంగా ఇక్కడ హైదరాబాద్ని సాఫ్ట్వేర్ రంగంలో ఎలా అయితే నిలబెట్టారో ఆ విధంగా సైబరాబాద్ని ధీటుగా ఎన్నో వందల కిలోమీటర్ల రేడియస్లో ఆయన ఎలా అయితే డెవలప్ చేశారో, so he had his own vision అనమాట. అమరావతిని అన్ని వందల కిలోమీటర్ విజయవాడ చుట్టూ డెవలప్ చేయాలి అని, మంగళగిరి చుట్టూ.
ఓకే.
సో ఇవన్నీ కూడా ఛాలెంజెస్ దీటుకుంటూ కూటమి ఎవరిలో ఎవరు ఏమి లేకుండా గొడవలు పెట్టుకోకుండా, ఈ మామూలుగా అందరూ చెప్తున్నట్టుగా ఏవో మామూలుగా గొడవలు వస్తాయి, చీలికలు రావచ్చు,
లైక్ ఓకే మీరు చెప్పారు. ఎందుకంటే గురుగారు కూటమి ఉంది అంటే ఏమన్నా ఫ్యూచర్లో ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ప్రజెంట్ janasena టీడీపీ రెండు కలిసి పోటీ చేసాయి, అలాగే భారీ విజయం సాధించాయి. సో ఇప్పుడంటే మినిస్టర్ పోస్టులు వస్తున్నాయి కాబట్టి సో ఇట్లా డివైడ్ అయినాయి. సో ఫ్యూచర్లో మనం చూసుకున్నట్లయితే ఈ రెండు పార్టీల మధ్య వ్యతిరేకత వచ్చే భావన ఏమైనా కనిపిస్తుంది అంటారా?
అదే చెప్తున్నా.
అంటే లైక్ వచ్చేసి ఆ మీ పార్టీ ఆ పార్టీకి ఇంతే ఫండ్స్ రిలీజ్ చేశారు అండ్ వాళ్ళకి ఇన్ని పోస్టులు ఇచ్చారు అని చెప్పేసి, సో ఇట్లాంటి వ్యతిరేక భావన ఏమైనా రెండు పార్టీల మధ్య వచ్చే ఛాన్సెస్ ఉందంటారా? ఇంకా గత ఇంకా రానున్న ఐదు సంవత్సరాల వరకు ఈ రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తాయి అంటారు?
మేజర్ ఇష్యూస్ రావు. ఇంకా ప్రమాణ స్వీకారం కాకుండానే మొన్నే ఒక రెండు రోజుల ముందు pithapuram దగ్గర ఉన్నటువంటి అపర్ణాదేవి దేవాలయంలో మాకు టీడీపీ వాళ్ళు మాకివ్వాలి, janasena వాళ్ళు మాకివ్వాలి ఆ ధర్మ మండలి పోస్టులు అని చెప్పేసి ఏవో అలాంటి చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతాయి తప్ప అవి డ్యూ టు ఇమ్మెచ్యూరిటీ అనమాట.
janasena. ఓకే.
అందువలన తప్ప పెద్ద పెద్ద పాలసీస్లో వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళ ముగ్గురులో మూడు పార్టీల్లోనూ ముఖ్యంగా
సో ఇట్లాంటి చిన్న చిన్న ఇష్యూస్ వల్ల అవి ఏమైనా చిలికి చిలికి గాలివాన పెద్దగా అయింది అనేసి అని అంటారు కదా, సో ఇట్లా మనం పెద్దగా అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
అవ్వదు అవ్వదు ఉండదు. రాజ్యస్థితిగతుడైనటువంటి ఆ ముహూర్తంలో రాజ్యస్థితిగతుడైనటువంటి గురుడు ఆయన ఏం చేస్తాడంటే ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటివన్నీ కూడా రాకుండా సబ్సైడ్ చేస్తాడు, అణిచివేస్తాడు.
ఓకే.
అలాగే ఈ యొక్క సప్తమ అధిపతి షష్ఠాధిపతి సప్తమ స్థితి శని, దానివల్ల కూడా శత్రువులు మిత్రులుగా తయారవుతారు. ఆఫ్టర్ ఆల్ శత్రువులే మిత్రులుగా తయారైపోతుంటే కూటమిలో ఉన్నటువంటి ఫ్రెండ్స్ విడిపోవడానికి అస్సలు ఛాన్స్ లేదు.
అవును. ఓకే
అందువలన టోటల్ ఫైవ్ ఇయర్స్ కూడా కంప్లీట్గా హ్యాపీగా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పటికీ కూడా వాటిని అధిగమిస్తూ ప్రజలకు కనబడకుండా చక్కగా పరిపాలన డెవలప్మెంట్ రూట్లో వెళ్తూ కక్ష ద్వారా కక్ష సాధింపు ధోరణులు ఏం లేకుండా ఒక డెవలప్మెంట్ మీదే దృష్టి పెట్టి ఈ కూటమి అనేటటువంటిది పరిపాలన సాగిస్తుంది.
ఓకే గురుగారు, రేపు వచ్చేసి chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కాబట్టి సో ఆ తిథి ఆ గడియలు ఎలా ఉన్నాయి అనే వాటి గురించి తెలియజేశారు. అటు janasena ఇటు టీడీపీ రెండు కలిసి ఏపీని పరిపాలించబోతున్నాయి కాబట్టి సో ఏపీ పాలిటిక్స్ ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఏపీ పరిపాలన అంత ఎలా ఉండబోతుంది, డెవలప్మెంట్ అనే వాటన్నిటి గురించి అయితే, అలాగే ఫ్యూచర్లో ఏమైనా ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అనే వాటి గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.